యాజ్ 90s kids మనం చాలా లక్కీ అని నాకు ఎప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే హ్యూమన్ ఎమోషన్స్కి దగ్గరగా, సోషల్ మీడియాకు దూరంగా పెరిగిన లాస్ట్ జనరేషన్ మనదేమో. ఇంకా స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అని అడిగితే వేడివేడిగా అమ్మ ఏదో ఒకటి చేసి ఉంచేది. అది తినేసి ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. ఎప్పుడో ఒకసారి బయట నుంచి నాన్న సమోసాస్ లాంటి స్నాక్స్ తెస్తే చాలా పెద్ద ట్రీట్లా ఫీల్ అయ్యి తినేవాళ్ళం. పెద్దగా మనకు అవి అలవాటు అవ్వకుండా మన పేరెంట్స్ జాగ్రత్త పడేవారు. మన చిన్నప్పుడు మంచి హెల్తీ స్నాక్స్ ఉండేవి. ఇప్పుడు వాటి ప్లేస్లో ఎక్కువ జంక్ ఉంటుంది. ఎందుకంటే జంక్ ఫుడ్ ఇప్పుడు చాలా చీప్గా దొరుకుతుంది. వాటర్ బాటిల్ కన్నా కూల్ డ్రింక్స్ చీప్. ప్రతి పిల్లల చేతుల్లో chips packets, high fructose corn syrup తో చేసిన బిస్కెట్, చాక్లెట్ ప్యాకెట్స్ ఉంటున్నాయి. I can understand, ఇప్పుడు మామ్స్ లో చాలా మంది జాబ్ చేస్తున్నారు, ఆదాయం పెరిగింది, మంచి హెల్దీ స్నాక్స్ వండడానికి టైం ఉండటం లేదు. జీతం తక్కువైనా సరే పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలనే ఉద్దేశంతో తల తాకట్టు పెట్టైనా మంచి స్కూల్లో చదివిస్తాం. ఎందుకంటే మనకు చదువు విలువ తెలుసు కాబట్టి. కానీ జీవితాంతం ఆరోగ్యంగా ఉండాల్సిన మన పిల్లలు అడ్డమైన అన్హెల్దీ స్నాక్స్ తింటున్నా అస్సలు పట్టించుకోం. చదువు విలువ తెలుసుకున్నంతగా మనం ఆరోగ్యం విలువ తెలుసుకోలేకపోతున్నాం. ఇక్కడ యూకేలో పిల్లలకి సమ్మర్ హాలిడేస్. మా సమయానికి బయట స్నాక్స్ అస్సలు అలవాటు చేయలేదు. వాడికి తెలిసిన స్నాక్స్ అల్లా కొబ్బరుండలు, సున్నుండలు, వేరుశెనగుండలు, నువ్వులుండలు ఇలాంటివే. సో కుదుర్చుకుని మీ పిల్లలకి జంక్ అలవాటు అవ్వకుండా ఇలాంటి హెల్దీ స్నాక్స్ చేసి పెట్టండి. ఒకవేళ మీరు కూడా మీ పిల్లలకి నాలానే చేస్తే కింద కామెంట్ చేయండి.